యేసుక్రీస్తు నామంలో అందరికీ వందనాలండి. ప్రియులారా, బాగున్నారు కదా? మనము దేవుడు మనసు అనే గ్రంథంలోకి వెళ్ళి కొన్ని మాటలు చూసినట్లయితే, మరి తండ్రి అయిన దేవుడు మరి ఆయన పిల్లలకి, ఇశ్రాయేలు ప్రజలు మరి తండ్రి అయిన దేవుని పిల్లలుగా ప్రేమించారు కాబట్టి, మరి ఆ కాలంలో మరి తండ్రి అయిన దేవుడు ఇశ్రాయేలు ప్రజలకి కొన్ని మాటలు తెలియజేశారు ప్రియులారా. మరి ఇప్పుడు క్రైస్తవులుగా మనము మరి తండ్రి అయిన దేవుని పిల్లలుగా మనము బాప్టిజం ద్వారాగా మరి క్రైస్తవులను ధరించుకున్నాం కాబట్టి ఈ రోజున మనతో కూడా కొన్ని మాటలు దేవుడు తెలియచేయాలని ఆశపడుతున్నారు, ఆయన కోరిక. కాబట్టి మరి ఇశ్రాయేలు ప్రజలకి ఏమైతే తెలియచేశారో వాటిని మనకి కూడా తెలియచేయాలని. ఎందుకంటే మరి ఇశ్రాయేలు ప్రజల్ని ఎంత ప్రేమించినా కూడా మరి దేవునికి లోబడినట్లుగా వాళ్ళు ఎక్కడ కూడా లేరు ప్రియులారా. వాళ్ళు ఎదురు తిరిగినట్లుగాను మరి ఉన్నారు. అలా మనం ఉండకూడదని తండ్రి అయిన దేవుడు మనకి కూడా తెలియచేస్తున్నాడు. చూద్దాం ప్రియులారా, కీర్తనల గ్రంథము 78:10 నుండి 14 వచనాలు మనం చదివినట్లయితే ప్రియులారా, కీర్తనల గ్రంథము 78 వచనం 10 నుండి 14 వచనం వరకు మనం చదువుకుందాం. దేవుడు మనందరితోని కూడా మాట్లాడుతున్నాడని మనం గ్రహించాలి ప్రియులారా. చదువమ్మా.
వారు దేవుని నిబంధనను గైకొనకపోయిరి, ఆయన ధర్మశాస్త్రమును ననుసరించనొల్లకపోయిరి. ఆయన క్రియలను, ఆయన వారికి చూపిన తన ఆశ్చర్య క్రియలను వారు మరచిపోయిరి.
చూపిన తన ఆశ్చర్య కార్యం
ఐగుప్తు దేశములోని సోయాను
సోయారు
క్షేత్రమందు వారి పితరులు చూచుచుండగా ఆయన ఆశ్చర్యకార్యములను చేసెను. ఆయన సముద్రమును పాయలుగా చేసి వారిని అద్దరికి నడిపించెను.
ఆ దరికి నడిపించెను.
ఆయన వాటిని రాశిగా నిలిపెను. పగటి వేళ మేఘములో నుండి రాత్రి అంతయు అగ్ని ప్రకాశములో నుండి ఆయన వారికి త్రోవ చూపెను.
ప్రియులారా, మరి ఇలాగా ఇశ్రాయేలు ప్రజలకి తోడుగా మరి త్రోవ చూపినప్పటికీ కూడా మరి నీరుని సముద్రమును పాయలు చేసి ఆ దరికి మరి పంపించినప్పుడు కూడా ప్రియులారా, మరి వారు ఎన్ని ఆశ్చర్యకార్యం చేసినప్పటికీ కూడా దేవుని మరి ఆజ్ఞలను వారు గైకొనలేదు, మరిచిపోయారు, మరి తిరగబడ్డారు అని దేవుడి వాక్యం మనకి తెలియజేస్తుంది ప్రియులారా. మరి ఇప్పుడు కూడా మనము ప్రభువుని కొరకు, తండ్రిని దేవుని కొరకు మనం బ్రతికినప్పుడు మన జీవితంలో కూడా ఎన్నో కష్టాలు మరి వచ్చినప్పటికీ కూడా మనము కూడా మరి ఇలా తిరగబడకూడదని, మరి అప్పుడు ఇశ్రాయేలు ప్రజలకి ఐగుప్తులో మరి బానిసత్వంలో కష్టం ఎదురైంది ప్రియులారా. ఆ కష్టంలో మరి దేవుణ్ణి ఎంతో వాళ్ళు దూషించారు, తృణీకరించారు. మరి మనము అలా ఉండకూడదని మనతో దేవుడు మాట్లాడుతున్నాడు. మరి నా పిల్లలు నా పిల్లలు అని ఎవరి గురించికైతే సాక్ష్యం చెప్పడో వాళ్ళే మరి పిల్లలు కాకుండా మరి ఆకు రాలినట్లు మరి వాళ్ళు రాలిపోయారు. కాబట్టి అలాంటి పరిస్థితుల్లోకి మనం వెళ్ళకూడదని తండ్రిని దేవుడు మనకి తెలియచేస్తూ ఉన్నాడు. ఆయన నేను 11వ వచనం చదువుతున్నాను ప్రియులరా. ఆయన క్రియలను ఆయన వారికి చూపిన తన ఆశ్చర్యక క్రియలను వారు మరిచిపోయిరి. చూసారా ప్రియులరా, దేవుడు చేసిన అద్భుతాలన్నీ కూడా మరి వారు మర్చిపోయారు. ఎందుకంటే ఎలా జరిగిందంటే ఇది మనము మధ్యాహ్నం బిర్యానీ తిని సాయంత్రానికే మర్చిపోతాం ప్రియులరా. ఎందుకంటే మరలా కొత్తగా ఏదన్నా తినాలని మనం ఎదురు చూస్తూ ఉంటాం. అదే రీతిలో వాళ్ళు కూడా చాలా తక్కువగా చాలా సునకలుగా అంచనా వేశారు తండ్రి అయిన దేవుణ్ణి. మరి అలా కాకుండా మనము మరి ఆయన ఆజ్ఞలను ఆయన మరి కట్టడలను మనం గైకొన్నప్పుడు మరి అవే మనల్ని మరి నిత్య రాజ్యంలోకి పరలోకంలోకి చేర్చేవుగా ఈ జీవార్థమైన మాటలని మనం వాటిని ఎందుకు లక్ష్యం ఉంచాలని తండ్రిని దేవుడు కోరుకుంటున్నాడు ప్రియులారా. మరి ఐగుప్తు దేశంలోని సయారును శత్రమందు వారి పితరులు చూచుచుండగా ఆయన ఆశ్చర్యకార్యములను చేసెను ప్రియులారా. మరి ఇప్పుడు కూడా ఎన్నో ఆశ్చర్యకార్యములు, మరి ఈ నీరుని మనకి ఇస్తున్నాడు అది ఆశ్చర్యకార్యం, ఈ గాలిని మనకి ఇస్తున్నాడు అది ఆశ్చర్యకార్యము. మనము కష్టపడకుండా మనం ఈ భూమి మీద బ్రతకడానికి సమస్తమై ప్రకృతిలో మరి దేవుడు మనకి కావలసినవన్నీ కూడా పెట్టారు ప్రియులారా. అవన్నీ ఆశ్చర్యకార్యములు. కాబట్టి ఇవన్నీ అట్లు వెనక కూడా దేవుని కష్టం ఉన్నదని, దేవుడు మనల్ని ప్రేమిస్తున్నాడని మనము ఆయన లక్ష్యం ఉంచాలి, ఆయన పట్ల ఆయన్ని మనం ప్రేమించాలి. అదే ఆయన కోరిక, ఆయనకి ఇష్టము అని మనం తెలుసుకోవాలి. మరి మరి ఆయన 13 చదువుతున్నాను ప్రియులారా. ఆయన సముద్రమును పాయలుగా చేసి వారిని ఆ దరికి నడిపించెను. ప్రియులారా చూడండి ఎంత అద్భుతం ఇది. అసలు సముద్రము పాయలు అవుతుందా ప్రియులారా? సముద్రమే పాయలు చేశాడంటే దేవునికి మరి అసాధ్యమైన ఏమైనా ఉన్నాయా? మరి ఆయన చిన్నవాడా? మరి మన తండ్రి మరి మరి ఎలాంటి గొప్పవాడు అని మరి మనకి మరి ఈయన తండ్రిగా ఉన్నాడని మనం తెలుసుకుని ఆయన ఎంత ప్రేమించాలనేది ఇక్కడ మనకి తెలియచేస్తున్నాడు. కాబట్టి మరి అలాంటి ఆయన నీటిని రాశిగా నిలిపెను.
పగటి వేళ మేఘములో నుండి రాత్రి అంతయు అగ్ని ప్రకాశంలో నుండి ఆయన వారికి త్రోవ చూపిన. ప్రియులారా, ఇలాంటి పరిస్థితుల్లో కూడా తండ్రిని దేవుడు వారితో నుండి, వారి ముందు నుండి, వారి వెనక నుండి వారికి తోవ చూపాడు, వారికి మార్గముని చూపించాడు. అంటే పరలోకం వెళ్ళే మార్గాన్ని మరి చూపించాడని తండ్రిని దేవుడు మనకు తెలియజేస్తూ ఉన్నాడు. అందరికీ వందనాలు ప్రియులారా. మనకి ఎంత కష్టం వచ్చినా కూడా దేవుని వాక్యాన్ని మనం మరి అంగీకరించి ఇష్టపడి మరి ఆయన ఆజ్ఞలకు మనం లోబడే వారముగా ఆయన చేసిన అద్భుతాలన్నీ కూడా మరి రాబోయే తరానికి ప్రకటించాలని మరి ఆయన కోరుకుంటున్నారు. మీ అందరికీ కూడా అర్థమైందని అనుకున్నాం. ప్రార్థన చేసుకుందాం. పరలోకమందున్న మా తండ్రి, పరిశుద్ధమైన మా దేవ, మీ మాటలు తండ్రి ఇశ్రాయేలు ప్రజలకి మీరు తెలియచేశారు, వారు గైకొనలేదు తండ్రి. ఇప్పుడు క్రైస్తవులంగా మాకు మాట్లాడుతున్నారు. మేము కూడా తండ్రి విడిచిపెట్టకుండా, జారిపోకుండా, ఆకురాలినట్టు రాలిపోకుండా నీ మాటలకు లోబడి నీ యందు లక్ష్యం ఉంచి పరలోక రాజ్యములో నైనా మమ్మల్ని చేర్చమని మీ ప్రియుల పట్ల మేమందరం కూడా ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈ గమ్యానికి మమ్మల్ని అందరినీ చేర్చమని వేడుకుంటూ యేసు పరిశుద్ధ నామంలో ప్రార్థన అడిగి వేడుకుంటున్నాం మా పరమ తండ్రి, ఆమేన్. అందరికీ వందనాలండి.